ఫైల్స్ దగ్ధం వివాదంపై మాజీ మంత్రి అంబటి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆఫీసుల్లో చెత్తా చెదారం తగలేస్తే ప్రభుత్వం గందరగోళం చేస్తోంది అంటున్నారు. వైసీపీపై బురద జల్లే ప్రయత్నం జరుగుతోందని ఆరోపించారు అంబటి రాంబాబు. చెత్త నుంచి సంపద సృష్టిస్తామని గతంలో చెప్పారు. ఇప్పుడు చెత్త నుంచి సంపద కాదు, స్కామ్లు సృష్టిస్తున్నారంటూ మండిపడ్డారు. మేము ఏ స్కామ్లు చేయలేదు, ఎవ్వరికీ భయపడే ప్రసక్తే లేదంటున్నారు. ఎన్ని కేసులు పెట్టినా ధైర్యంగా ఎదుర్కొంటామంటున్నారు అంబటి రాంబాబు.
ఇప్పుడు చెత్త నుంచి సంపద కాదు కానీ చెత్త తగలేస్తే దాని నుంచి స్కాములు సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారు నాయన. మీకు దండం పెడతాను. స్కాములు చెత్త తగలేస్తే దొరకవు, పట్టుకుంటే దొరుకుతాయి. ఇది గిట్ట పట్టుకుంటే మేమేమి స్కాములు చేయలేదు, మా మీద ఏదో స్కాములు రుద్దాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు. అనేక మంది ఎమ్మెల్యేలని నాయకుల్ని అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. చేసుకోండి, మేమేమి భయపడము. చట్టం ఉంది, చట్ట ప్రకారమే ముందుకు వెళ్తాం తప్ప మేము దేనికి భయపడే వాళ్ళం కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే ధైర్యంగా పుట్టినటువంటి రాజకీయ పార్టీ. ఇవాళ మేము దురదృష్టవశాత్తు మేము ప్రజలకు మన్నన పొందలేకపోవచ్చు, కారణాలు ఏమైనప్పటికీ, కానీ ధైర్యం లేకోకుండా మాత్రం లేవని కూడా మనవి చేస్తున్నా. మీరు ఏదో ఒక విధంగా మా మీద బురద జల్లాలనే కార్యక్రమం చేస్తున్నారు. ఎక్కడ చిత్తు కాగితాలు తగలేస్తే అక్కడ స్కామ్ జరిగిందనేటువంటి నీచమైన స్థితికి దిగజారిపోవటం మీ దురదృష్టకరం తప్ప మరొకటి కాదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా.